Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష కృష్ణా జిల్లా వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కృష్ణా జిల్లా మొవ్వ మండలం మొవ్వలో గల భవిత సెంటర్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అవసరాలు గల బాల బాలికలు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు గిఫ్ట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. జడ్పీ కోఆప్షన్ సభ్యులు వేమూరి పరిశుద్ధరాజు మాట్లాడుతూ ఈ ప్రతి విద్యార్థులందు ప్రత్యేక నైపుణ్యాలు ఉంటాయని, ఈ నైపుణ్యాలను అందిపుచ్చుకొని వారిలో ఆ నైపుణ్యాలను పెంపొందించాలని విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పారు. విద్యార్థిని విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మొవ్వ ఎంపీపీ కొండేటి ఇందిర, సిడిపిఓ భానుమతి మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ఐఈఆర్పిలు పాల్గొన్నారు.
ఉన్నారండి. వయసు వస్తుంది, కాస్త కసువులు చేయించడం, బడి నుంచి వచ్చిన తర్వాత కసువులు చేయించుకోవడం, గిన్నెలు కడిగించుకోవడం, అమ్మ గుడ్డలు ఉతుకుతుంటే వాళ్ళ చేత జాడించుకోవడం, ఇవన్నీ చేయించుకోవాలి. చేపించుకుంటేనే కదా వాళ్ళకి వచ్చేది. నార్మల్ పిల్లలు కాదు వాళ్ళు, సహజ మా మామూలు పిల్లలు కాదు, కొంచెం తక్కువగా ఉండదు. నార్మల్ అంటే వాళ్ళు ఏమి పెద్ద తక్కువైన పిల్లలు కాదు మన పిల్లలు.
స్వామి ఎక్కడ?
పట్టుకో, ఇదిగో మైక్ ఇస్తున్నాను, పట్టుకోండి. చెప్పు, what is your name?
My name my name is A Vrinda Sundari.
Sundari. What is your village name?
Ayyanki.
ఒకసారి టచ్ దీన్ని పట్టుకో. ఫ్రూటా వెజిటబుల్ అది?
Brinjal.
Brinjal. But అది ఫ్రూటా వెజిటబులా?
Vegetable.
Vegetable, good. తర్వాత నెక్స్ట్ ఇట్లా ఇట్లా అండి. What the vegetable name?
Second క్లాస్లో ఉన్నప్పుడు వరకు నైంటీ పర్సెంట్ ఉండేదండి చదువులో కానీ దేంట్లో అయినా కానీ.
Capsicum.
What the vegetable name?
ఏమైనా ట్యూమర్ ఉందని కూడా మాకు కూడా తెలియదు అసలు.
Tomato.
హాస్పిటల్కి తీసుకువెళ్ళిన ట్యూమర్ ఉందని తీసుకెళ్తే ఎవరు పేషెంట్ అనుకోలే పాప.
Tomato, super.
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అక్షయ మా మా పాప. మా పాపకి అసలు ఏమీ తెలిసేది కాదు. తను చిన్నప్పుడు కవర్లు ఇచ్చుకుని వెళ్ళిపోవడం, ఎటు పడితే అటు వెళ్ళిపోవడం, తను తను ఎక్కడికి వెళ్తుంది అన్నది మర్చిపోయేది అసలు. ఇక్కడే మొవ్వ మాలపల్లి మూడు సార్లు వెళ్ళిపోయింది. ఎత్తుకుని నైట్ ఎనిమిదింటికి ఏడింటికి మేడం గారు కంగారు పడమాక ఇక్కడ పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళిపోయిందేమోనమ్మా అంటే వెళ్ళి వెతికాను.
ఇందాక వచ్చేవారు.
ఇక్కడే మూడు సార్లు మాలపల్లి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే తర్వాత మెల్లిమెల్లిగా చెప్పడం టీచర్ గారు. అసలు మా అమ్మాయికి అసలు ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఫ్రూట్స్, లెక్కలు, పదాలు, ఇంగ్లీష్లో మా కూరగాయ పేర్లు, మా తల్లిదండ్రుల పేర్లు, మా ఊరు పేరు, ఇది ఏ ఊరు అంటే ఇది మొవ్వ, ఈ స్కూల్ ఏంటంటే భవిత, మేడం గారి పేర్లు, ఇవన్నీ నేర్చుకుంది. నాకు చాలా సంతోషం అనిపించింది.
ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి టీచర్ గారికి, అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, అలాగే స్టేజ్ మీద ఉన్న సిడిపిఓ గారికి, అలాగే పరిశుద్ధరాజు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పిల్లల్ని బయట చూసినప్పుడు అయ్యో పాపం అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చిన తల్లిదండ్రుల మొహంలో, తల్లి మొహంలో నేను సంతోషాన్ని చూస్తున్నాను. ఎందుకంటే ఆ పిల్లల్ని చాలా ఏదో దేవుడు ఏదో లోపం ద్వారా అలా పుట్టిస్తాడు. కానీ తల్లి ఏ మాత్రము కూడా ఆ బిడ్డని చిన్న చూపుగా చూడకుండా మిగతా మామూలుగా ఉన్న పిల్లల కంటే ఇంకా వాళ్ళే ఎక్కువ శ్రద్ధతో చూస్తుంది. మీ అందరికీ ముఖ్యంగా నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజం బయట చూస్తే అయ్యో పాపం అనిపించ అనిపిస్తుంది, కానీ ఎంతో ఓర్పుగా పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా మరి వారిని తమ పిల్లల్లాగా ఎంతగానో శ్రద్ధతో చూస్తున్నటువంటి టీచర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ పిల్లల్ని ఇలా పుట్టారే అని అనుకోకుండా మరి నిజంగా పాపం చూస్తే డిగ్రీ పాస్ అయిందంటే మనం కూడా మన పిల్లల్ని దేని విషయంలోనూ తక్కువ కాదు. మన బిడ్డలు కూడా ఏదో లోపమున్న వారికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఒక వారికి సంబంధించి ఏదో ఒక ప్రత్యేకత దేవుడు పెట్టే ఉంటాడు. అది తల్లిగా మనం గ్రహించి మరి వారు దేనికైతే ఇష్టపడతారో, ఏ పని చేయడానికి, చదువుకుంటానికా లేకపోతే ఆటలాడడానికా, వారికంటూ ఒక ఇది ఉంటుంది. దాన్ని తల్లిగా గుర్తించి మరి దానికి సంబంధించి మా పిల్లలు ఇదైతే వారికి చేస్తారు అని తల్లిగా మీరు గ్రహించి మరి వారికి ఏ దేని విషయంలో ఆసక్తిగా ఉంటున్నారో అది గ్రహించి బిడ్డల్ని దాని వైపు నడిపింది. మరి ఇంకా ఈ సంస్థ అనేది ఇంకా మరి ఉన్నత స్థానంలో ఉండాలని, ఇంకా ఎంతో మందిని ఆదర్శవంతంగా చేసుకుని మంచి పొజిషన్లో ఎంతో మంది విద్యావంతుల్ని తయారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టీచర్ గారికి నా హృదయపూర్వక.
మనసులో ఉన్న భావాలను చెప్తారు. ఈ పిల్లలు అంతకన్నా బాగానే చెప్తారు. కాకపోతే ఏంటంటే ఈ దైవికంగా మనకి ఇలా జరిగింది, కానీ మన బిడ్డ చాలామంది మనకి ఇప్పుడు అంతర్జాతీయ న్యూస్లో కానీ ఈ మామూలు న్యూస్లో కానీ చాలామంది వికలాంగులు సార్ చెప్పినట్లు కార్లు తోలడము, ఫ్లై ఫ్లైట్లు తోలడము, రైల్వేలో కూడా వికలాంగులు ఉన్నారు. వికలాంగులకి ప్రత్యేకమైన కోటా ఉంది, అది ఉంది అనేది మీరు ఎవరు మర్చిపోవద్దు. గవర్నమెంట్ తరఫున వచ్చే ప్రతి అవకాశాన్ని వికలాంగు ప్రత్యేక వికలాంగులు అనకూడదు మనము, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతిదీ కూడా మనము స్కీమ్స్ అన్నీ కూడా ఉపయోగించుకోవడానికి మీరందరూ ప్రయత్నించండి. ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లలకి కూడా ఆధార్ కార్డు అనేది కావాలి, బర్త్ రిజిస్ట్రేషన్ అనేది కావాలి. ఈ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి స్కూల్ సర్టిఫికేట్ కంపల్సరిగా ఉంటుంది. అలా ఆ పాపలాగా ఆ పాపకి అందరూ మనందరం కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు.
సెల్ఫ్ హెల్ప్ కొంత నేర్చుకుంది.
అయితే ఇవి లేవు. ఎలా చెప్తారా, ఎలా చదువుద్దా ఏంటని భయపడిపోయా నేను. మీరు ఇప్పుడు అలా భయపడొద్దు. టీచర్స్ ఉన్నారు, డాక్టర్ గారు వస్తున్నారు, ఎక్సర్సైజులు చేస్తున్నారు, వాళ్ళని చదివించుకోండి. మేడం గారు, టీచర్ గారు ఇప్పుడు చెప్పింది ఇంటికాడ మళ్ళీ వాళ్ళు.
సీటింగ్ అనేది ఉండదనమాట. అటు తిరుగుతూ ఉంటాడు, ఇటు తిరుగు, కానీ గేటు దాటి మాత్రం ఏనాడు బయటకెళ్ళడు. బావుంటారు. వాళ్ళు అండ్ మా పిల్లలతో పాటే కలిసుంటారు. మాకు ఆ ఇది, ఇది అని తేడా ఏముండదండి. అందరూ శుభ్రంగా చూసుకుంటే చాలు ఆ పిల్లల్ని. అంతే చాలు. కాస్త ఎక్కువ కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఎవరు తక్కువ కాదు ఈ రోజులను బట్టి. అందరూ ఏదో ఒకటి సాధిస్తానే ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
సెల్ఫ్ మేడ్ మల్టీ మిలీనియర్స్, వాళ్ళు వ్యక్తిగతంగా పైకొచ్చి కోటీశ్వర్లు అయినటువంటి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారంట. ఆటిజం, డిస్లెక్సిక్. మొన్న నేను వెళ్ళానని చెప్పేసి వాళ్ళు, నేను ఇట్లాంటి స్కూల్లో స్కూల్కి వెళ్ళాను, వాళ్ళు మళ్ళీ స్పెషల్ క్లాస్ పెట్టి ఒక టీం ఇక్కడికి రావడానికని క్లాస్ పెట్టారు. ఫోర్ అవర్స్ క్లాస్ జరిగింది. అందులో ఒక పాయింట్ ఏంటంటే, ప్రపంచంలో అత్యధిక ధనవంతుల్లో, అంటే ఏదో అమ్మబాబులు సంపాదించినందు చేత ధనవంతులైన వాళ్ళు కాదు, self made multi millionaires dyslexic percentage sixty percent ఉందంట.
అల్వా ఎడిషన్ కూడా ఒక
అంటే వీళ్ళలో ఎక్కువ అలాంటి, ఇందాక మేడం గారు చెప్పారే, కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, ఆలోచన శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి అక్కడ అణిచివేయకుండా వాళ్ళకి ఏదైనా ఐడియాస్ వస్తే, వాళ్ళు ఏదైనా బిజినెస్ కోణంలో ఆలోచన విధానం వస్తే మీరు కూడా దానికి సహకరిస్తే ఏమో ఏముంది, ఎవరెక్కడ పైకి వస్తారో మనకు తెలియదు, వీళ్ళ వల్ల ఏమవుతుందిలే అనుకోకుండా మీ వంతు సహకారాన్ని మీరు అందించండి. వాళ్ళు మీకు ఒక దినాన అందరికీ they may be blessing. Thank you madam గారు.
హంగ్రీనా ఉందా? ఎలా హంగ్రీ అంటలేదేంటి? Hungry miss, hungry miss.
అటు చూడు. Right, thank you. Hello, ఏం పేరు? గుడ్.
హలో, అదిగో. Take three four cups
పట్టుకోవద్దండి.
అదిగో అది అటు చూడు నాన్న.
గొడవ చేయకండి రా.
God bless you.
అమ్మ, కాస్త బ్యాక్
ఫోన్ చేస్తున్నావు టీచర్ గారికి?
జరుపు కదలకుండా అంటే ఏం లేదు. వెనక
రామ్మా, రారా.
రా మానస.
రామ్మా, మీరిద్దరు పట్టుకో, చేపెట్టినాను. ఇది మా పిల్లాడే మేడం గారు.
మీ పిల్లాడు ప్రసాదు, మీ పిల్లోడండి సార్, మీ పిల్లోడేనా? మీ డాడీ
పెట్టమ్మా.
వెళ్ళు.
ఎంతసేపు తెస్తారా?
సార్ అన్నారు కదా బాబు.
అటు చూడు నాన్న.
What is your name? చెప్పు, what is your name? ఆహా, నీ పేరు? ఏ సాయి? ఏనై వనై సాయి. వనై సాయి, వనై సాయి. ఇట్లా సార్, ఇదిగో ఇట్లా.
బాగున్నావమ్మా?
దివ్య, తీసుకో. బ్లాంకెట్ గిఫ్ట్ తీసుకో తల్లి, పట్టుకో.
Hello,
అదిగో సార్కి.
right, very good.
Thank you sir అన్నీ తెలుసు సార్, అన్నీ తెలుసు దానికి.
Thank you. మీ పేరేంటి?
దివ్యా, దివ్యా. నమస్తే అండి. నేను మొవ్వ భవితా స్కూల్లో ఐఈఆర్టీగా వర్క్ చేస్తున్నాను. నా పేరు ఎం వాణిశ్రీ అండి. ఇక్కడ మా భవితా సెంటర్లో పదహారు మంది పిల్లలు ఎన్రోల్ అయ్యి ఉన్నారండి. వీళ్ళు వచ్చేసేసి వీళ్ళకి మేము ప్రతి పిల్లవాడికి ఇండివిజువల్ ఎడ్యుకేషన్ ప్లాన్ ఉంటుందండి. దాంట్లో ప్రతి పిల్ల ఏ ఒక్క పిల్లవాడి ఎబిలిటీ ఒకే రకంగా ఉండదండి. ఒక్కొక్క పిల్లవాడు ఒక్కొక్క ఎబిలిటీలో ఉంటాడు. వాడు సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ నేర్పుతాము, ఫంక్షనల్ ఎనామిక్స్ నేర్పుతాము వాళ్ళకి. మరి ఇవన్నీ కూడా ఫిజియోథెరపీ వారం వారం గురువారం గురువారం మా సెంటర్లో ఫిజియోథెరపీ డాక్టర్ గారు వచ్చి ఎక్సర్సైజ్ చేయించడం జరుగుతుంది. మా పిల్లలు ఇక్కడ వచ్చిన పిల్లలకి తప్పనిసరిగా ఇంప్రూవ్మెంట్ ఎంతో కొంత ఉంటుందండి. అలాగే మాకు ఒక ఆటిజం చైల్డ్ ఉన్నాడండి, సిడబ్ల్యూఎస్ఎన్ చైల్డ్ పిల్లవాడు. వాడు అయ్యంకి నుంచి పంతొమ్మిది వందల ఆటో ఇచ్చి మా సెంటర్కి రావడం జరుగుతుందండి. అలాగే కూచిపూడి నుంచి, పెద్దపూడి నుంచి కూడా పిల్లలు మంత్లీ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ పే చేసి వాళ్ళంతటి వాళ్ళే పేరెంట్స్ పే చేసి రావడం జరుగుతుంది. ప్రతి పిల్లవాడి ఇక్కడికి వచ్చిన పిల్లవాడికి ఇంప్రూవ్మెంట్ ఎంతో కొంత లేకుండా ఉండదండి. అట్లాగే ఫిజియోథెరపీ క్యాంపు కూడా, ఎక్సర్సైజ్ క్యాంపు కూడా పది మంది పన్నెండు మంది పిల్లలు వస్తూ ఉంటారండి. వాళ్ళకు కూడా డాక్టర్ గారు అవనిగడ్డ నుంచి డాక్టర్ గారు వస్తారండి. మేడం శివపార్వతి గారు వస్తారు. ఆవిడ కూడా ఎక్సర్సైజ్ చక్కగా చేయించడం జరుగుతుంది. అంతేకాక మాకు వొకేషనల్ యాక్టివిటీ కూడా ఉన్నాయండి మా భవితా సెంటర్లో. మేము వచ్చేసేసి చాక్పీస్ మౌల్డ్ ఒకటి, క్యాండిల్ మేకింగ్, స్పైరల్ ఇవన్నీ కూడా పిల్లలతో వొకేషనల్ యాక్టివిటీ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వీళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఈ I D childrens, intellectual disability childrens ముందుకు వెళ్ళలేకపోయినా కూడా వొకేషనల్ ఐటమ్స్ ద్వారా వాళ్ళు chalk piece making, candle making, spiral making చేసుకొని ఎంతో కొంత ఆర్థికంగా వాళ్ళు ఉపాధి పొందడానికి, ఇంట్లో వాళ్ళకి భారం కాకుండా కొంత వాళ్ళకి సహాయపడటానికి కూడా ఈ పిల్లలకి అవకాశం ఉంటుందని మేము వొకేషనల్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ చేయించడం జరుగుతుంది. ఇందులో చేసే పిల్లలు ఉన్నారు. మేము వొకేషనల్ చేసినవన్నీ కూడా మా జెడ్పీహెచ్ఎస్ మొవ్వకి పంపించి వాటి ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా మేము మళ్ళీ రా మెటీరియల్ తీసుకొచ్చుకుని మా పిల్లలకు మేము దానిలో నేర్పించడం జరుగుతుంది. వొకేషనల్ యాక్టివిటీలో మేము చాక్పీస్ మేకింగ్ జరుగుతుందండి. అందులో పిల్లలకి కౌంటింగ్ వస్తుంది. వాళ్ళ డబ్బులు వచ్చిన డబ్బుల్ని వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకొని ఎంత అమౌంట్ వచ్చిందని లెక్కలు వస్తాయి. యాక్టివిటీస్ చేయించడం ద్వారా వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ మళ్ళీ స్వయం ఉపాధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందని మేము ఇలా సంవత్సరం జరుగుతుందండి. అలాగే జరుపుకోవడానికి కానీ ఈ సంవత్సరం కానీ సండే ఆదివారం రావడం వల్ల అది ఆ కార్యక్రమాన్ని మేము జరుపుకోలేకపోయాము. పైన వర్షాల కారణంగా కూడా అప్పుడు ప్రొలాంగ్ అయిపోయింది. ఈ రోజు ఈ విధంగా దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ అందరూ కూడా ఎంతో శ్రమకు వచ్చి పనులు మానుకొని మా కోసం మా దివ్యాంగుల దినోత్సవం ప్రోగ్రామ్కి అందరూ హాజరయ్యారండి. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పేరెంట్స్తో మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉందండి. Thank you so much.